ఒక మనిషి ఆత్మీయతలో ఎదిగే కొద్దీ ఆ మనిషి యొక్క లోపాలేంటో అర్థమవుతూ ఉంటాయి. ఆ మనిషి లోకానికి ఎంతగా కట్టుబడి ఉన్నాడో అర్థమవుతుంది. తాను ఏ విషయంలో బలహీనుడినై ఉన్నాడో అర్థమవుతుంది. తాను ఎక్కడ సరిచేసుకోవలసి ఉన్నదో అర్థమవుతుంది. తాను దేవునికి ఎంత దూరముగా ఉన్నాడో అర్థమవుతుంది. ఈ లోకంలో చీకటి ప్రతి సమయంలో, ప్రతి స్థలంలో, ప్రతి సందర్భంలో కూడా మనిషిని వెంటాడుతూ ఉంటుంది. ఆ మనిషిలోనికి ప్రవేశించాలని ఆతృత పడుతూ ఉంటుంది. మనిషి యొక్క బలహీనత వల్ల ఆ చీకటి మనిషిలోనికి చొరబడుతుంది. జయించే శక్తి లేని మనిషి ఆ చీకటికి లొంగిపోతాడు. ఫలితంగా దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలలో ఉండిపోతాడు. మనిషి ఆత్మీయతలో అనుభవం పొందే కొద్దీ ఈ సంగతులన్నీ కూడా అర్థమవుతాయి. అప్పుడు యేసుక్రీస్తు వారు మనిషికి ఎంత అవసరమో అర్థమవుతుంది. దేవుని యొక్క ప్రేమ ఎంత ఉన్నదనేది దాని ద్వారా అర్థమవుతుంది. దేవుని యొక్క కృప ఎంత ఉన్నతమైందో అర్థమవుతుంది. దేవుడు మనిషిని ఎంతగా ప్రేమించాడో అర్థమవుతుంది. దేవుని మహిమ అర్థమవుతుంది. ఆత్మీయతలో ఎదిగే కొద్దీ ఇవన్నీ అర్థమవుతాయి. సంపూర్ణత పొందుకోవాలనే ఆశ కలిగినటువంటి మనిషికి ఇవన్నీ తెలిసినప్పుడు, అర్థమైనప్పుడు జీవితమే అయిపోతుంది. ఇవన్నీ గ్రహించుకునే సమయానికి జీవితమే అంతమైపోతుంది. ఇంకా సంపూర్ణత పొందుకోవడం అనేది ఎక్కడ? దేవుని వైపు చూసే తత్వము మనిషిలో ఉండటాన్ని బట్టి సంపూర్ణత లేకపోయినప్పటికీ కూడా దేవుడు మనిషిని తన చెంతకు చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఇది దేవుని యొక్క ప్రేమ. దాన్ని బట్టి దేవుని యొక్క ప్రేమ ఏంటో చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. దేవుడు లోకాన్ని ప్రేమించెను.